నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మహాకుంభమేళ ప్రయాగ్రాజ్లో నిన్న జరిగిన ఘటన అత్యంత బాధాకరం. నిజంగా అక్కడ ఎవరైతే ప్రాణాలు పోగొట్టుకున్నారో వాళ్ళందరి ఆత్మలకు శాంతి చేకూరాలని, ఆ కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉండాలని కోరుకుందాం. కానీ ఇక్కడ కొన్ని సోషల్ మీడియాలతో పాటు కొన్ని ఛానల్స్ పనిగట్టుకొని విష ప్రచారం చేస్తున్నాయి. ప్రయాగ్రాజ్కు సంబంధించి ఆ ఏర్పాట్లను చేయడంలో యోగి సర్కార్ విఫలమైందని కానీ, లేదా ప్రయాగ్రాజ్లో తొక్కిసలాటకు సంబంధించి అక్కడ జరిగిన పరిణామాలకు సంబంధించి వక్రీకరించి చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నాయి. ఒక్కసారి ఊహించండి, 45 రోజుల పాటు జరిగే కుంభమేళలో ఇప్పటి వరకు ఎలాంటి అపశృతి జరగలేదు. చాయ్ కొట్టు పెట్టుకున్న వ్యక్తి దగ్గర నుంచి పూసలు అమ్మే వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఫేమస్ అయిపోయారు, ఆర్థికంగా నిలదొక్కున్నారు. 75 దేశాల దౌత్యవేత్తలు హాజరయ్యారు. ఎక్కడా కూడా ఎలాంటి అంతరాయం లేకుండా అక్కడ కార్యక్రమాలన్నీ జరిగిపోయాయి. ఎస్పెషల్లీ నిన్న ఇది జరగడానికి కారణం మౌని అమావాస్య. మన చరిత్ర ప్రకారం అలాగే మన ధర్మ ప్రకారం మౌని అమావాస్య రోజు నదీ స్నానం చేసి శనీశ్వరుడికి పూజ చేసి ఆ తర్వాత శివుడి దర్శనం చేసుకుంటే సకల పాపాలు సకల దోషాలు తొలగడంతో పాటు ఆయురారోగ్యాలతో ఉంటాము అనేది చాలా విశ్వాసం. ఆ విశ్వాసంతోనే మౌని అమావాస్య రోజు 144 సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది కాబట్టి ఆ కుంభమేళలో హాజరయ్యేందుకు 15 కోట్ల మంది అక్కడికి చేరుకున్నారు. అయినా కూడా యోగి సర్కార్ అక్కడ కావాల్సిన ఏర్పాట్లను చాలా క్లియర్గా చేసింది. 30 గుండాలను కూడా ఏర్పాటు చేసింది. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడైతే సంగమం ఉందో అక్కడికి వచ్చి స్నానం చేయడానికి ప్రయత్నం చేశారు. ఇక దానితో అక్కడ రష్ అనేది పెరిగిపోయింది. 51 కిలోమీటర్ల మేర కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అంటే అక్కడ పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. 10 నుంచి 15 కోట్ల మంది భక్తులు హాజరైనట్టుగా తెలుస్తోంది. అయితే ఇప్పటికే మహాకుంభమేళలో యోగి సర్కార్ అనుసరిస్తున్న తీరు, నిర్విఘ్నంగా ముందుకు తీసుకువెళ్తున్న తీరు, అక్కడ అఖాడాలు, స్వాములు, మునులు, ఋషులు, పీఠాధిపతులు హైందవ శంఖారావం మోగించినట్టు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్న తీరు, సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు గురించి మాట్లాడుతున్న తీరు, ఒక హిందువు హిందువుగా బ్రతకాలి అంటే ఎలా ఉండాలి అనే తీరు చాలా మందికి కూడా గొంతులో వెలక్కాయ పడ్డట్టయింది. దీనికి తోడు ముస్లిం దేశం అని లేదు, క్రిస్టియన్ దేశం అని లేదు, ప్రపంచంలో ఉన్న చాలా దేశాల దౌత్యవేత్తలతో పాటు ఫారినర్స్ మహాకుంభమేళలో పాల్గొనడానికి వస్తారు. ఈ దేశాన్ని ఒకరేమో క్రిస్టియన్ మయం చేయాలి, ఒకరేమో ముస్లిం మయం చేయాలి, ఎలాగైనా ఈ దేశాన్ని ఆక్రమించాలని ప్రయత్నం చేస్తున్న తరుణంలో ప్రపంచ దేశాలే ఈరోజు భారత్లో జరుగుతున్న మహాకుంభమేళ వైపు చూడటం చాలా మంది జీర్ణించుకోలేకపోయారు. ఏదో ఒక అపశృతి కలుగజేయడానికి ప్రయత్నం చేశారు. ఇప్పటికే దీనికి సంబంధించి పన్ను చాలా క్లియర్ గా చెప్పారు. ఖలిస్తానీ వేర్పాటు వాదానికి సంబంధించి ఖచ్చితంగా మహాకుంభమేళలో ఏదైనా చేస్తామని, మొన్న జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించి కూడా ఖలిస్తానీ వాళ్ళు మేమే చేశామన్నట్టుగా కూడా వచ్చినట్టు సోషల్ మీడియాలో వచ్చింది. అంటే దేశం, భారతదేశ సనాతన ధర్మం ప్రపంచ వ్యాప్తి చెందుతుంటే చూసి జీర్ణించుకోలేకపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ తరుణంలోనే నిన్న మహాకుంభమేళలో జరిగిన ప్రమాద సమయంలో ఎర్ర జెండాలు ఎర్ర జెండాలు పట్టుకున్న కొందరు వ్యక్తులు ఏం చేశారు అనేది అక్కడ ఒక ఛానల్ వాళ్ళు తీసుకున్న బైట్స్ ఇవి. నేను వాయిస్ మాత్రమే వినిపిస్తా, ఎందుకు అంటే మనకు కాపీరైట్ ఇష్యూ వస్తుంది కాబట్టి. మేబీ ఆ ఛానల్ పేరు అయితే క్లియర్గా కనిపించట్లేదు, లేకపోతే కాపీరైట్స్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. వినిపిస్తాను, వినండి ఫస్ట్.
है वो जानबूझ के कुछ असामाजिक है यहाँ पे। ये झंडा, लाल झंडा लेके आया था और जानबूझ के धकला है सबको, जानबूझ के।
क्या दीदी, क्या हुआ था आप लोगों?
एक ढलान था, वहाँ पर खड़े थे, कुछ आदमी आया झंडा लेके, सब गिरा दिया, अचानक से गिर गया और गिरे गिरे तो पकड़ गए और मेरे ऊपर 10 आदमी खड़ा हो गया।
आपके ऊपर कोई चढ़ गया था?
हाँ, 10 आदमी, 10, 10 ज्यादा होगा। तब एक लड़का था, हट्टा कट्टा करके, उसका बेटी पकड़े और हम उठे।
వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఆ కుంభమేళలో ఎప్పుడైతే జనం ఎక్కువగా వచ్చారో ఆ సమయంలో కొందరు ఎర్ర జెండాలు పట్టుకొని వచ్చారు. ఆ ఎర్ర జెండాలు పట్టుకొని వచ్చిన వాళ్ళు అవసరం లేకపోయినా కూడా, అక్కడ ఎలాంటి తోపులాట జరిగే పరిస్థితి లేకపోయినా, లేకపోతే కిక్కిసలాట లేకపోయినా కూడా కావాలని ఇంటెన్షనల్గా వాళ్ళు ప్రజల్ని నెట్టడం, ఒకళ్ళ మీదకి ఒకళ్ళని తొయ్యడం స్టార్ట్ చేశారు. వాళ్ళు చేసిన పరిణామాల వల్లే ఈ యాక్సిడెంట్ జరిగింది అంటూ అక్కడ స్వయంగా ఉన్న కొంతమంది భక్తులు చెప్తూ వచ్చారు. ఎవరా ఎర్ర జెండాలు పట్టుకున్న వాళ్ళు? ఎందుకు మౌని అమావాస్య రోజు ఖచ్చితంగా 15 కోట్ల వరకు కూడా మహాకుంభమేళలో పాల్గొంటారు అని తెలుసు. ఇవే కాదు, మరో 2 రోజుల్లో కూడా, అంటే ఫిబ్రవరి 2వ తారీఖు, అలాగే మరొక రోజు మేబీ ఫిబ్రవరిలో డేట్ని మళ్ళీ ఆ వీడియోలో చెప్తాను ఇంకో వీడియోలో. ఈ 2 డేట్లలో కూడా మహాకుంభమేళలో చాలా పెద్ద ఎత్తున భక్తులు రాబోతున్నారు. అమిత్ షా లాంటి సెంట్రల్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ వచ్చినా కూడా అక్కడ ఎలాంటి పొరపచ్చికలు లేకుండా కార్యక్రమం అంతా జరిగింది. ఇదంతా జీర్ణించుకోలేకపోతారు. ఏదో ఒకటి మహాకుంభమేళ కనుక సూపర్ సక్సెస్ అయ్యి ప్రజలంతా పాజిటివ్గా మాట్లాడుకుంటే సనాతన ధర్మం విశ్వవ్యాప్త అవుతుంది, దాన్ని అడ్డుకోవాలి. కొందరు కుహానాలు చేసిన పనికి ఈరోజు అక్కడ కొంత జరిగిందే తప్ప విత్తిన్ అసలు నిజంగా యోగి సర్కార్ని మనం అంతా అప్రిషియేట్ చేయాలి. అక్కడ ఉన్న భక్తుల్ని మనం అంతా అప్రిషియేట్ చేయాలి. అక్కడ పనిచేస్తున్న ప్రతి సిబ్బందికి మనం చేతులు జోడించి నమస్కారాలు పెట్టాలి. విత్తిన్ గంటలలోనే అక్కడ పరిస్థితిని మొత్తం సద్దుమణిగించేసి మళ్ళీ నార్మల్ స్థితికి తీసుకొచ్చారు. అంటే ఎంత కష్టపడి ఉంటే 25 కోట్లకు పైగా జనాభా దరిదాపు 20 రోజుల్లో అక్కడ దర్శనం చేసుకుంటే 15-20 రోజుల్లో వాళ్ళకు ఫుడ్డు, వాటరు, అక్కడ పొల్యూషన్ లేకుండా, వాళ్ళకి ఎలాంటి అంతరాయం రాకుండా, దీనికి మధ్యలో సెలబ్రిటీలు వస్తుంటే ఏ ఇష్యూస్ కాకుండా అఖాడా వాళ్ళకి సంబంధించి కావాల్సిన ఏర్పాటు చేసిన ప్రభుత్వాన్ని మెచ్చుకోవాల్సింది వదిలేసి భారతదేశ సంస్కృతిని ప్రపంచవ్యాప్తి కాకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకు చెక్ పెట్టాల్సింది వదిలేసి అక్కడ పరిస్థితి సద్దుమణిగిన తర్వాత కూడా విష ప్రచారం చేస్తున్న వాళ్ళని ఏమనాలి?
జరిగింది తప్పు కాదా అక్క, అంతమంది ప్రాణాలు పోతే అంటే ప్రాణాలను మనం తీసుకురాలేము. కానీ ఆ ప్రాణాలు పోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిని ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకొకసారి ఇది జరగకుండా ఉండడానికి ఏం చేయాలి అనేది భక్తులుగా, ప్రజలుగా మనం కూడా అక్కడ గుండాలు ఏర్పాటు చేశారు. ఆ గుండాల్లో స్నానం చేసిన చాలు కుంభమేళ ప్రాంతానికి మనం వెళ్ళగలిగాము. అదే గొప్ప విషయం. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అది ఎంతమందికి అదృష్టం ఉంటుంది. సో ప్రయాగ్రాజ్లో ప్రస్తుతం అయితే పరిస్థితి అంతా అదుపులోనే ఉంది. అక్కడికి వచ్చిన భక్తులు కూడా జరిగిన ఈ ప్రమాదం విషయంలో ప్రభుత్వం మీద కానీ ధర్మం మీద కానీ ఎలాంటి అసంతృప్తితో లేరు. అక్కడ కొందరు వ్యక్తులు కావాలని ఆ తోపులాటం చేశారు అంటూ కూడా కొన్ని ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్వయంగా ప్రజలే చెప్తున్నారు. ఇటు పక్క నుంచి కుంభమేళను డిసప్పాయింట్ చేయడానికి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చేతులు జోడించి కొందరికి చెప్తున్నాను, దయచేసి వాళ్ళకు ఆజ్యం పోసే విధంగా మీరు ఛానల్స్లో ప్రచారం చేయకండి. ఇంత గొప్ప కార్యక్రమం, ప్రపంచం మెచ్చిన కార్యక్రమం, ఇంకా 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 మిగిలిన రోజుల్లో కూడా వెలుగొందేలాగా, కీర్తి ప్రతిష్టలు పెంచేలాగా, అక్కడ ఏ అంతరాయం జరగకుండా ఉండేలాగా మనందరం కోరుకుంటంతో పాటు ఆ రకంగా వీడియోస్ చేసి మంచిని నలుగురికి పంచుదాం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel and ఆర్థికంగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటే ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని మా కలకు సహకారం అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.